నమస్తే సార్.
నమస్తే.
సార్, మోకాళ్ళ నొప్పితో బాధపడే వారిని చాలా మంది చూస్తున్నాను. ఇంట్లో మా అమ్మగారు కూడా ఎక్కువ బాధపడుతూ ఉంటారనమాట. వంటింట్లో అటువంటి ఔషధ గుణాలతోటి మన ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకునే ఏమైనా హోమ్ రెమెడీస్ చెప్పగలరా ఈరోజు?
అయ్యో చాలా చాలా ఉన్నాయమ్మా.
ఉమ్.
సో సవా లక్ష ఉన్నాయమ్మా.
ఉమ్.
సో మంచి ప్రశ్న అడిగారు. మరి మీ ఇంట్లో కూడా పాపం ఎవరో సఫర్ అవుతున్నారని చెప్పారమ్మా.
అవును.
ఇలా ప్రతి ఇంట్లో ఇంచుమించు ఎవరో ఒకరి మోకాళ్ళ నొప్పులు నొప్పులతో సఫర్ అవుతుంటారమ్మా.
ఎస్.
దీనికోసం పాపం రకరకాల ఖర్చు పెడుతుంటారు, రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతుంటారు.
ఉమ్.
కొన్ని వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి.
అవును.
తప్పని పరిస్థితులు పాపం వాళ్ళు టైల్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా బేర్ చేస్తూ కూడా పాపం వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తుంటారమ్మా.
ఉమ్.
సో మొత్తం సేఫ్టీగా ఉండి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దానివల్ల మల్టిపుల్ సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి అనేక రకాలైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి అనేక అనేక రకాల ఔషధాలు ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్. Sure
అలాంటి వాటిల్లో అందరూ తయారు చేసుకోదగ్గ, ఈజీగా తయారు చేసుకోదగ్గ, ఈజీగా ఫలితం పొందదగ్గ, అతి సులువైనటువంటి అత్యంత చౌక ధరకు లభించేటువంటి ఔషధాలతో తయారు చేసుకుని ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో కూడా చెప్తానమ్మా.
sure sir. Sir.
So దీనికి కావాల్సిన పదార్థాలమ్మా మీరు చూపిస్తే చాలా ఆశ్చర్యపోతారమ్మా, ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు.
Um. Um.
అసలు ఈ వీటిలో ఎంత శక్తి ఉంది అని కూడా అనిపిస్తుందమ్మా.
ఓకే, ఏం కావాలి అనేది.
అన్నీ అవునమ్మా, అన్నీ మనకు తెలిసినమ్మా.
ఉమ్.
సో కన్నతల్లిలా కాపాడేది కరక్కాయ.
కరెక్టే.
సో కరక్కాయ కన్ అవునమ్మా, చాలా జబ్బులకు వాడతారమ్మా.
దగ్గు కూడా వాడుతూ ఉంటారు కదా సార్? ఉమ్. ఉమ్.
భగవంతుడు ప్రకృతి మాత అన్ని రకాలైన ఔషధ గుణాలు నిక్షిప్తం చేసి మానవాళికి ప్రసాదించింది కాబట్టి కన్నతల్లి అని చెప్పి చెప్తుంటారు.
ఉమ్. ఉమ్.
అంత అన్ని రకాల జబ్బులకు పనిచేస్తుంది అనమాట ఇది. సో కరక్కాయమ్మా. సో ఈ కరక్కాయ యొక్క పెచ్చులను చూర్ణంలాగా తయారు చేసుకొని పెట్టుకోవడం వల్ల అలా ఉంటుంది.
ఉమ్. ఆల్రెడీ పౌడర్లో ఫామ్లో తీసుకున్నాం. ఉమ్.
కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం అలా ఉంటుందమ్మా.
ఓకే.
సో కరక్కాయ పెచ్చులు ఇలా ఉంటాయి, పెచ్చులు చూర్ణం ఇలా ఉంటుంది.
ఉమ్.
మనకు మార్కెట్లో ఈ యొక్క పౌడర్ కూడా దొరుకుతుందమ్మా.
ఓకే.
లేదంటే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. దంచేసేసి లోపల విత్తనాలు ఉంటాయమ్మా, విత్తనాలు తొలగించేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని ఒక టూ డేస్ ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ తయారు చేసుకుని ఇలాగ అయిపోతుంది.
ఉమ్. ఓకే.
సో రెండవది వచ్చేసి వామమ్మ.
ఉమ్.
దీన్నే అజవాయిను, ఓమము ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా. సో వాము మనకు అందరికీ తెలిసినటువంటిదే. కాస్త వేయించేసేసి పౌడర్ లాగా ఇలా తయారు చేసుకోవాలి, వాము చూర్ణం.
ఉమ్. Okay sir.
మూడోది వచ్చేసి శొంఠెమ్మ. సో శోధించేటువంటి శొంఠి. సో శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయి, పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
పౌడర్ కూడా దొరుకుతుంది.
ఎవరికి ఏది వీలైతే అలా వాడుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
మన ఈ ఔషధ తయారీకి శొంఠి పొడి కావాలి.
ఓకే.
కేవలం ఈ మూడు పదార్థాలు మన దగ్గర ఉంటే అత్యంత త్వరగా ఔషధం తయారు చేసుకోవచ్చు.
ఉమ్.
మరి త్వరగా వాడకడం కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. సో ఇప్పుడు ఈ ఔషధ గుణాలు ఎలా మనకి ఫార్మేషన్ రూపంలో అంటే మోకాళ్ళ నొప్పులు ఉపయోగపడతాయి అనేది ఆ ప్రాసెస్ని కూడా అడిగి తెలుసుకుందాం ప్లీజ్ సార్.
ఓకేమా. సో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
Okay sir.
So మొట్టమొదట బౌల్ ఏదైనా తీసుకోవచ్చమ్మా. సో ఏదైనా పర్లేదు, ఒక చిన్న ప్లేట్ అయినా సరిపోతుందమ్మా. సో ఏదో ఒకటి ఏదో ఒక పాత్ర రూప పాత్ర కానీ ఒక చిన్న ప్లేట్ కానీ ఏది తీసుకున్నా పర్లేమ్మా. ఇందులో ఎలా కలుపుకోవాలంటమ్మా ఔషధాలు, మొట్టమొదట కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కలపాలమ్మా.
ఓకే.
సో
అంటే ఇది క్వాంటిటీ రూపంలో అంటే అన్నీ సేమ్ తీసుకోవాలా సార్?
సమానం కలుపుకోవాలమ్మా, అది కూడా చెప్తానమ్మా. ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున కలుపుకోవాలమ్మా. సో ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే మన ప్రేక్షకులకు చూపించేదానికి కలపడం జరుగుతుందమ్మా.
ఓకే.
మన వాళ్ళు ప్రేక్షకులు వాడదగినటువంటి వాళ్ళు ఈ యొక్క చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
రెండవ పదార్థంగా వాము చూర్ణం, వామును కూడా చెప్పాను కదమ్మా, వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలని చెప్పేసి వాము చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
సో కరకాయ చూర్ణం యాభై గ్రాములు తీసుకున్నాము, వాము చూర్ణం యాభై గ్రాములు తీసుకున్నాము.
వాము యాభై.
మూడవ పదార్థంగా శొంఠి చూర్ణం అమ్మా. సో శొంఠి చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
అంటే మూడు సేమ్.
అంతేమ్మా, మీరు ఎంత తీసుకున్నప్పటికీ సమానంగా తీసుకోవాలన్నమాట.
ఓకే.
ఇది ఈ యొక్క ఔషధం తయారీ విధానంలో కలపవలసినటువంటి రేషియో.
ఓకే.
సో ఈ మూడు పదార్థాలు కన్నతల్లిలా కాపాడేటువంటి ఈ యొక్క కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్ని కలుపుకోవాలి. అదేవిధంగా వాము చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు కలుపుకోవాలి. చివరగా ఈ మూడవ పదార్థంగా ఈ యొక్క శొంఠి చూర్ణం అమ్మ, శొంఠి చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు కలుపుకోవాలి.
ఓకే.
ఈ మూడు పదార్థాలు కలుపుకో కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఈ యొక్క పద ఈ యొక్క మూడు పదార్థాలు కలపడం వల్ల నూట యాభై గ్రాముల ఔషధం తయారవుతుంది.
అవును.
కాబట్టి ఈ నూట యాభై గ్రాముల ఔషధము మనకి ఒక్క నెలకి సరిపోతుందమ్మా. సో అది కూడా క్యాల్కులేషన్ అమ్మా. సో నెలకు ఈ నూట యాభై గ్రాముల ఔషధాన్ని మనం వాడుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలి.
ఓకే.
బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి చూర్ణం రెడీ అయిపోయిందమ్మా.
అవును.
అత్యంత చౌక ధరకే బ్రహ్మాండమైనటువంటి చూర్ణం రెడీ అయిపోయింది.
అవి కూడా మన ఇంట్లో దొరికేవే, బయటికి వెళ్ళి అంత కష్టపడాల్సినటువంటివి కాదు, ఎక్కువ రేటుతో కూడినటువంటివి కాదు. సో మోకాళ్ళ నొప్పులు అనగానే ఆయిల్స్ కూడా చాలా ఎక్కువ రేట్లో ఉంటూ ఉంటాయి కదా సార్.
ఎస్ ఎస్ అమ్మా, ఎస్
సో మరి దీన్ని ఎలా తీసుకోవాలనేది కూడా అడిగి తెలుసుకుందాం. సో అంటే ఏ ప్రామిషన్లో తీసుకోవాలంటారు సార్ దీన్ని?
చెప్తానమ్మా. ఈ యొక్క పదార్థాన్ని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒక నెలకు సరిపోతుంది కదమ్మా. ఒక కంటైనర్ నిలబెట్టుకోవాలి, నిల్వ ఉంచుకోవాలమ్మా. ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు వాడుకుంటున్నారు.
ఓకే.
మనం తయారు చేసుకోవడం ఒక్క పూట మహా అంటే ఒక అరగంట గంట టైం పడుతుందమ్మా.
ఓకే.
అంతకంటే పెద్ద టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్క నెల పాటు వాడుకోవచ్చు తల్లి.
ఓకే.
సో ఎలా వాడుకోవాలంటమ్మా, దీన్ని కూడా ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకోవాలి. సో ఎలా వాడుకోవాలంటమ్మా, నీటితో తీసుకోవాలి. ఎలాగంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్లు కానీ లేకపోతే గది ఉష్ణోగ్రత నీళ్లు కానీ ఇలాగ తీసుకోవాలమ్మా.
ఓకే.
ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు ఈ విధంగా తీసుకొని ఈ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళల్లో మనం తయారు చేసి పెట్టుకున్న చూర్ణం ఏదైతే ఉందో దీన్ని హాఫ్ టీ స్పూన్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అమ్మా, రెండున్నర గ్రామ్. సో ఉదయం ఒక్కసారి రెండున్నర గ్రాము, రాత్రిపూట కూడా ఒక్కసారి రెండున్నర గ్రాము ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు ఇలాగా నీళ్ళల్లో కలుపుకొని తీసుకోవాలన్నమాట, ఇంతే. సో కేవలం ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని యాభై మిల్లీలీటర్ల నీటిలో ఈ విధంగా రెండున్నర గ్రాము చూర్ణం ఉదయము, రెండున్నర గ్రాము చూర్ణం రాత్రి, అంటే హాఫ్ టీ స్పూన్ ఉదయము, హాఫ్ టీ స్పూన్ రాత్రి, ఈ విధంగా నీళ్ళలో కలిపేసేసి ఆహారానికి ముందు సేవిస్తుండాలమ్మా.
ఉమ్. సాయంత్రం. ఉమ్.
బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక ప్రమాణంగా ఒక డోస్గా తీసుకోవాలి. ఇలాగ రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల చాలా త్వరితగతిన ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా, అంటే శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోలు అనేటువంటి ఔషధ గుణాలు, కరక్కాయలు ఉన్నటువంటి అరబినో గెలాక్టాన్స్, అదేవిధంగా టానిన్స్, ఇలాంటి చెబిలిన్స్, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు, వాములో ఉన్నటువంటి థైమాలు, థైమోక్వినోన్ అనేటువంటి రసాయన పదార్థాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి మోకాళ్ళ భాగంలో కలిగేటువంటి అసౌకర్యము, నొప్పి, పోటు, బాధ, సలుపు ఇవన్నీ కూడా తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి.
ఉమ్. ఉమ్.
మోకాళ్ళ భాగాన్ని చక్కగా ఆరోగ్యవంతంగా ఉంచేందుకు వాడదగినటువంటి ప్రధానమైనటువంటి ఆహార ఔషధ ద్రవ్యాల్లో వీటి పాత్ర కూడా చాలా ఎనలేని పాత్రమా.
ఓకే. సో చూసారు కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మనం బయట ఆయిల్స్ ఎలా అయితే వాడుతూ ఉంటామో ఇంటేక్ కూడా అంతే ఇంపార్టెంట్. సో లోపల మన మోకాళ్ళ లోపల నుంచి బాగు చేసేటువంటి ఔషధ గుణాలతో కూడినటువంటి ఇది ఒక మంచి డ్రింక్ అని చెప్పొచ్చు. సో కొంచెమే మార్నింగ్ అండ్ సాయంత్రం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి డాక్టర్ గారు చెప్తూ ఉన్నారు. సో మీకు కనుక యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మర్చిపోకుండా కింద కామెంట్ అనేది చేయండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేమన్నా ఇష్యూస్ ఉంటే కింద కామెంట్ చేయడానికి ట్రై చేయండి. దాన్ని నేను డాక్టర్ గారితో డిస్కస్ చేసి మీ అందరి ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇంకా వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
ఓకేమ్మా.